ఆలయ పరిసరాలను మంచు కమ్మేసింది. తిరుమల కొండల్ని కూడా మంచు కమ్మేయడంతో ఆకాశం కిందకు దిగి వచ్చినట్లుగా కనిపిస్తోంది. భక్తులు ఆహ్లాదకరమైన వాతావరణంతో సరికొత్త అనుభూతిని పొందుతున్నారు. అన్ని ఒక్కసారిగా కనిపించేసరికి ప్రకృతి ప్రేమికులు తమ చేతిలోని మొబైల్స్లో చిత్రాలను బంధించారు. ఇదిలా ఉంటే మరోవైపు చలి తీవ్రత తట్టుకోలేని భక్తులు గదులకే పరిమితమయ్యారు.
ఓం నమో వెంకటేశాయ. చాలా చల్లగా ఉంది. ఈ రోజు కొంచెం వర్షం పడుతుంది. చాలా చల్లగా ఉంది. మాకు ఇక్కడికి రావడం కూడా కలియుగ వైకుంఠం కాబట్టి వచ్చి మాకు చాలా ఆనందంగా కూడా ఉన్నది. ఓం నమో వెంకటేశాయ. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎవరైనా ఇప్పుడు ఎవరైనా వచ్చేలా అంటే కొంచెం స్వెటర్లు, మఫ్లర్లు కొంచెం స్ట్రాంగ్ గా వేసుకొని రండి. చాలా చల్లగా ఉంది. ఎయిటీన్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. మేము తెచ్చుకున్న ఆయిల్స్ కూడా గడ్డ కట్టేసాయి. చాలా చల్లగా ఉంది.
మా పేరు, మేము వైజాగ్ నుంచి వచ్చామండి, అక్కయ్యపాలెం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతామండి. అసలు మన వైకుంఠంలో ఉన్నట్టే ఆ తండ్రి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఆ మై మర్చిపోతాం అన్నమాట. అసలు మనం ఎక్కడంటే ఉన్నామంటే వైకుంఠంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇటువంటి అవకాశం నిజంగా మన ప్రజలకు దొరికినందుకు చాలా సంతో చాలా ఆనందం ఉంది సార్.
ఎలా ఉంది క్లైమేట్ కూడా?
క్లైమేట్ ఇక్కడ మంచు వర్షం పడుతుంది. నిజంగా మేము ఎప్పుడు చూడలేదు సార్ మంచు వర్షం అనేది. చాలా బాగుంది క్లైమేట్, చాలా బాగుంది, చాలా ఆనందంగా కూడా ఉంది. నిజంగా ఆ తండ్రిని దర్శించుకోవడం ఒక ఆనందం అండి. చాలా సంతోషంగా ఉందండి. హరే కృష్ణ.
ఆ, నా పేరు వెంకట్ సాయి అండి. ఆ, అంటే చెన్నైలో ఉంటాను అనమాట. So actually like Swami is nothing but like is so merciful అనమాట. The kind of అంటే అంటే తన పిలుపు లేకుండా like nobody can come and nobody can enter here. And ఎవరు like final and another thing ఏంటంటే ఇక్కడ ప్రసాదం, లైక్ ఇక్కడ ప్రసాదం తినాలంటే లైక్ చాలా పుణ్యం ఏదో చేసుకొని ఉండాలి. So in one sense and మెయిన్గా లడ్డు. సో అండ్ అన్ని అవన్నీ కలుపుకొని లైక్ ఇక్కడ చాలామంది ఈవెన్ డివోటీ కాకపోయినా సరే they can come and enjoy here, because మనం ఏదేదో లైక్ చాలా మనీ పెట్టుకొని like we'll go to different different places అవన్నీ ఎంజాయ్ చేయడానికి. బట్ ఎంజాయ్మెంట్ అంటే ఎక్కడో ఉంది. ఈవెన్ దర్శనం కాకపోయినా సరే ఈవెన్ ఇన్సైడ్ the ఫారెస్ట్కి వెళ్ళినా like we have different locations to see, మంచి మంచి సీనరీస్ ఉన్నాయి. So I think November and December is a very good time to come here because ఆ ఫాగ్ కానీ లైక్ క్లైమ్ కానీ like everything looks good. So I want everyone to come, even they are devotee or non devotee, they can come and enjoy the atmosphere here. So that is it. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.